పాలకులు ప్రజా సేవకులే తప్ప యజమానులు కాదు. ఆ వాస్తవాన్ని విస్మరించి పాపిష్టి ఫాసిస్టుల్లా మారిన జగన్ పీడను జనం వదిలించుకున్నారు. అలవిమాలిన అహంకారం, లెక్కాపత్రం లేని స్వాహ పర్వాలతో రాష్ట్రానికి వినాశనకరంగా పరిణమించిన జగన్మోహన్ రెడ్డిని శంకరగిరి మాన్యాలు పట్టించిన ఆంధ్రప్రదేశ్ ఓటర్ల విజ్ఞతకు జేజేలు. ఒక నియంత బారి నుంచి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకున్న Andhravani చైతన్యశీలతకు వేల వేల వందనాలు. ఇది ఐదు కోట్ల ఆంధ్రుల సమష్టి విజయం. జనం తిరగబడి ప్రభంజనమై విరుచుకుపడి జగన్ నిరంకుశ రాజ్యాన్ని కుప్పకూల్చిన చారిత్రక సందర్భం.
స్వర్ణాంధ్రను శిథిలం చేసి అన్ని వర్గాల్ని వెంటాడి వేధించిన జగన్ వికృత వ్యక్తిత్వంపై పోటెత్తిన ప్రజాగ్రహమే తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి ఘన విజయం. వైకాపా భ్రష్ట పాలనపై మూడో కన్ను తెరిచిన జన సామాన్యం రాష్ట్రాన్ని పునర్నిర్మించే గురుతర బాధ్యతను నూట అరవై నాలుగు సీట్ల అఖండ మెజారిటీతో కూటమి నేతల చేతుల్లో పెట్టింది. ఒక్క అవకాశమివ్వండి, మంచి పరిపాలన అందిస్తానంటూ ఊదరగొట్టి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గద్దెనెక్కిన జగన్ రోడ్లు వేయలేదు, పరిశ్రమల్ని తీసుకురాలేదు, యువతకు ఉపాధి చూపించలేదు, రైతులకు సాగునీరివ్వలేదు, దళిత గిరిజనులకు కనీస భద్రత కల్పించలేదు. ఇవేమీ చేయని జగన్ విషపూరితమైన జే బ్రాండ్ మద్యంతో ప్రజారోగ్యాన్ని పొట్టనబెట్టుకున్నారు. ఏపీని గంజాయి క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా మార్చారు. వైకాపా ప్రబుద్ధులంతా కలిసి ఇసుక, మట్టి, విలువైన ఖనిజాల దోపిడీ, మద్యం దందాలు, భూముల కబ్జాలతో రాష్ట్రాన్ని యథేచ్ఛగా కొల్లగొట్టారు. ఆ అరాచకాలకు ప్రతిఫలంగానే జగన్ పార్టీని ఏపీ ప్రజలు అధః పాతాళానికి తొక్కేశారు. ఏపీని అన్ని రంగాల్లో కటిక చీకట్లలోకి లాక్కుపోయిన వైకాపా సర్కార్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని హతమార్చింది. రాక్షసత్వంలో జగన్కు సరిజోడులై తోడుదొంగలై ఏపీని పీల్చి పిప్పి చేసిన వైకాపా సురులపై ఆంధ్ర ప్రజానీకం కసితీరా వేటేసింది. జగన్ పార్టీ పాతకాల కారణంగా రాష్ట్రంలో కొడిగట్టుకుపోయిన అభివృద్ధిని మళ్లీ పరుగులు తీయించడం కొత్త ప్రభుత్వానికి కత్తిమీద సాము కానుంది. రాష్ట్ర రుణభారాన్ని దాదాపు పదకొండు లక్షల కోట్ల రూపాయలకు చేర్చిన వైకాపా ప్రభుత్వం ఏపీని దివాలా అంచులకు ఈడ్చుకుపోయింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొదటి రెండు నెలల్లోనే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల వరకు అప్పుల ముష్టెత్తిన సర్కార్ ఆర్థిక క్రమశిక్షణకు సమాధి కట్టింది. దాన్ని గాడిన పెట్టడం, రాష్ట్రాదాయాన్ని పెంచుతూ అభివృద్ధి సంక్షేమాల్ని జోడెడ్లుగా నడిపించడం కూటమి సర్కార్కు పెద్ద సవాలే. పన్నుల భారం పెంచకుండా సంపద సృష్టించడం ఎంత ముఖ్యమో జనం జేబులకు చిల్లు పెట్టేందుకు జగన్ వేసిన చెత్త పన్నులు తొలగించడమూ అంతే ప్రధానం.
రాష్ట్రానికి జీవనాడి వంటి పోలవరంతో పాటు సాగునీటి ప్రాజెక్టుల పనుల్ని జగన్ ప్రభుత్వం అటకెక్కించింది. జలయజ్ఞానికి జల్ల కొట్టడం వల్ల ప్రాజెక్టుల నిర్మాణ వ్యయం తడిసి మోపెడు కానుంది. రాష్ట్రంలో నిర్మాణంలో ఉన్న సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేయాలంటే సుమారు తొంభై ఐదు వేల కోట్లు అవసరం. ఆ నిధులు సమీకరించడం, జలయజ్ఞం పనుల్ని వేగవంతం చేయడం కూటమి సర్కార్కు అగ్నిపరీక్షే. రాష్ట్రాభివృద్ధికి, ఉద్యోగ ఉపాధి అవకాశాలకు కాణాచి కావలసిన అమరావతిని జగన్ సర్వనాశనం చేశారు. ఆయన చేతుల్లో చితికిపోయిన రాజధాని నగరానికి మళ్లీ జీవం పోసే బృహత్తర కర్తవ్యంలో నూతన సర్కార్ నెగ్గుకు రావడమూ కత్తిమీద సామే. అధికారంలో ఉన్న ఐదేళ్లలో అక్రమాలకు, అరాచకాలకు తెగబడ్డమే తప్ప ప్రజా అవసరాల్ని జగన్ తీర్చిందే లేదు. మాయమాటలతో జనాన్ని బులిపిస్తూ, అడ్డగోలు వాదనలతో అందరినీ బుకాయిస్తూ జగన్ ముఠా సాగించిన దోపిడీ అంతా ఇంతా కాదు. వైకాపా నేతల అవినీతి మేతల్ని లోతుగా విచారించి వారు స్వాహా చేసిన జనం సొమ్మును అణా పైసలతో సహా కక్కించాల్సిందే కొత్త ప్రభుత్వమే. విశ్రాంత న్యాయమూర్తుల సారథ్యంలో జ్యుడీషియల్ కమిషన్లను ఏర్పాటు చేసి అక్రమార్కులకు అరదండాలు వెయ్యాల్సి ఉంది. రాజ్యాంగాన్ని కుళ్లబొడిచిన జగన్ రాష్ట్రంలో అన్ని వ్యవస్థల్ని పాడు చేశారు. ప్రధాన కార్యదర్శి నుంచి గ్రామస్థాయి అధికారుల వరకు చాలా మందిని పాదసేవకులుగా మార్చుకుని ప్రజాకంటక పాలన చేశారు. జగన్ మూలంగా సర్వభ్రష్టమైన వ్యవస్థల్ని కూటమి సర్కార్ పూర్తిగా ప్రక్షాళించాలి. వైకాపాతో అంటకాగి ప్రజా ప్రయోజనాల్ని పాతరేసిన అధికారుల్ని బోనెక్కించాలి. జగన్ సేవలో తరించిన పోలీసులందరినీ ఏరిపారెయ్యాలి. వైకాపా నేతల అండదండలతో గడిచిన ఐదేళ్లలో మానవ హక్కుల్ని కబళించిన వారందరినీ గుర్తించి కటకటాల్లోకి నెట్టాలి. రోత బూతులతో సామాజిక మాధ్యమాల్ని మురుగు కాలువలుగా మార్చేసి న్యాయస్థానాలు, న్యాయమూర్తులపైన విషం కక్కిన వైకాపా మూకలపై ఉక్కుపాదం మోపాలి. జాతి వనరుల్ని దోచుకు తిని ఆర్థిక నేరాభియోగాల్ని నెత్తిన మోస్తూ పదేళ్లకు పైగా బెయిల్పై ఉంటున్న జగన్ విధ్వంసకాండకు యావత్ ఆంధ్రప్రదేశ్ బలైంది. అలాంటి రాజకీయ చీడపురుగులు దేశంలో మరెక్కడా మళ్లీ పదవుల్లోకి ప్రవేశించకుండా, జనం బతుకులతో చెలగాటమాడకుండా నేర న్యాయ వ్యవస్థ క్రియాశీలం కావాలి.